Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా నోరూరించేలాగా ఉండే నేతి బొబ్బట్లు. ఇలాగ మనం ఈ ఉగాదికి చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలాగ మనం నేతి బొబ్బట్లు చేసుకోవచ్చు. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగ చేసుకోవటం వల్ల తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా శనగపప్పును వేస్తున్నాను. ఇలాగ వేసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చేతితోటి కలుపుకుంటూ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకుందాము. ఈ వాటర్ని మనం పూర్తిగా వంపేసుకుని ఇక ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం శనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపప్పుకి టూ కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు కూడా నేను అలాగ వదిలేస్తున్నానండి. టైం ఉంటే ఇలాగ చేయండి, లేకపోతే డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇలాగ నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒకసారి చూసుకుందాము మనం. కొంచెం మనకు శనగపప్పు అనేది నానిందండి. ఇక ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని ఒక ఎయిట్ విజిల్స్ వరకు కూడా రానివ్వాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తర్వాత మనం విజిల్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆపేసుకుని విజిల్ మూత తీసుకుని ఇక్కడ మనం చూసుకుందాము. చక్కగా మనకు శనగపప్పు అనేది మంచిగా కుక్ అయిపోయింది. అలాగే ఇక్కడ లైట్గా వాటర్ ఉన్నాయండి, అందుకోసం అనేసి నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలాగ మనం వడకట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి శనగపప్పును వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మెత్తగా శనగపప్పు రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని చక్కగా ఇలాగ రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇక ఇప్పుడు దాన్ని మనం సైడ్కి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి ఒక కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నాను. అలాగే దీనిలోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకుని ఉందాము. ఇలాగ కలిపేసుకుని మనం బెల్లాన్ని కరగనిస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం కరిగిపోయిందండి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పును వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకుందాము. ఇలాగ చక్కగా రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పుని దీన్ని మనం ఒక వన్ వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ మనం బొబ్బట్లను రెడీ చేసుకోవచ్చు ఈజీగా.
చక్కగా ఇలాగ మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. మనకు చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలాంటి టైంలో మనం ఇక ఆపేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. కొంచెంసేపు చల్లారనిద్దాము. ఈ శనగపప్పుని మనం బెల్లం వేసి ఉడికించాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసి రెడీ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. దీన్నే మనం డైరెక్ట్గా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. ఎలాచీ పౌడర్ కూడా వేయటం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా, ఫుల్ కప్పు, చిన్న కప్పు, ఒక వన్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేశాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ గోధుమ పిండి వేసుకున్న తర్వాత చిన్న కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఇక్కడ నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. గోధుమ పిండి తీసుకున్నా లేకపోతే మైదా తీసుకున్నా ఏదైనా కానీ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మనం చేసే ఈ బొబ్బట్లు ఇలాగా నెయ్యి యాడ్ చేసుకొని చేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. స్పూన్ తోటి తిప్పేసుకొని కలిసేలాగా కలిపేసుకుని ఒకసారి మనం చేతితోటి కూడా కలుపుకుందాము. ఇక ఇప్పుడు ఒకేసారి వాటర్ వేయకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకుందాము. చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో ఇక అలాగే కలిపేసుకుందాము. మరి కొంచెం నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా చక్కగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకు ఎంత సాఫ్ట్గా ఉందో మనం చేసే బొబ్బట్లు కూడా అంతే సాఫ్ట్గా వస్తాయండి. మరి కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మనం చేసేది గోధుమ పిండితోటైనా కానీ ఇలాగ మనం పిండిని కలుపుకోవటం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ నేను కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలాగ నేను పసుపును కూడా యాడ్ చేసుకొని మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. మనం బొబ్బట్లు తింటూ ఉన్నప్పుడు చప్పగా లేకోకుండా ఇలాగ మనం సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్టీగా వస్తాయి. మనం చేసే స్వీట్ ఏదైనా కానీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మరికొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగ చక్కగా చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలాగ సాఫ్ట్గా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనం అలాగ వదిలేద్దాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చక్కగా మూత తీసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, చిన్న సైజు కానీ కొంచెం బిగ్ సైజులో కానీ, ఇక్కడ నేను మీడియం సైజులో తీసుకుంటున్నానండి పిండిని. పిండిని కొంచెం తీసుకుని ఇలాగా బాల్లాగా చేసుకుని ఇక ఏ సైజులో అయితే నేను ఈ పిండిని తీసుకున్నానో అదే సైజులో పూర్ణాన్ని కూడా తీసుకున్నాను. సేమ్ ఈక్వల్ సైజులో రెండింటిని కూడా తీసుకోవాలండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇలాగ మనం చక్కగా చేత్తోటి కొంచెం వెడల్పుగా నొక్కుకుంటూ చేసుకోవాలి. బటర్ పేపర్ అవైలబిలిటీగా ఉంటే బటర్ పేపర్ తోటైనా కానీ చేసుకోవచ్చు. అది అవైలబిలిటీగా లేకపోతే చక్కగా మనం ఇలాగ చేత్తోటైనా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవచ్చండి బొబ్బట్టుని. మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలాగ రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా చేసుకోవాలి. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు చక్కగా అంటుకోకుండా నేతి బొబ్బట్లు మంచిగా వస్తాయి. ఈ శనగపప్పు ఉండని కూడా పెట్టేసుకుని మధ్యలో మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగ క్లోజ్ చేసుకుని మనం చక్కగా బొబ్బట్టును రెడీ చేసుకుందాము. ఇలాగ నెయ్యిని అప్లై చేసుకోవటం వల్ల మనకు ఈజీగా మూవ్ అవుతుంటుందండి. చక్కగా మనకు ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పుగా చేసుకోవచ్చు. ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో చేసుకోవచ్చు. ఒక సైడే మనం ప్రెస్ చేసుకోకుండా చక్కగా రెండు వైపులకు కూడా టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఇలాగ మనం చేత్తోటి చక్కగా నొక్కేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు బొబ్బట్టు రెడీ అయిపోయిందండి. ఇక్కడ మనకు ఈజీగా మనం బొబ్బట్టుని చక్కగా చేత్తోటే ఇలాగా రెడీ చేసుకున్నాము. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఈ బొబ్బట్టుని వేసుకుని పైన లైట్గా నెయ్యి అప్లై చేసుకుందామండి. నెయ్యిని వేసుకుని ఇలాగ మొత్తం కూడా అప్లై చేసుకుందాము. అప్లై చేసుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని చక్కగా మనం బొబ్బట్టుని రెడీ చేసుకుందాము. అలాగే ఇంకో సైడ్కి టర్న్ చేసుకుందాము. మరి కొంచెం నెయ్యిని వేసుకుని ఇలాగ చక్కగా అప్లై చేసుకుని రెండు వైపులా కూడా మనం మంచిగా బొబ్బట్టును రెడీ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే చాలా సాఫ్ట్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగ బొబ్బట్లు చేసుకుంటే మనకు ఎన్ని కావాలనుకుంటే అలాగ రెడీ చేసుకుని స్టవ్ ఆపేసుకుని చక్కగా ఒక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి.
మనం చేసినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఒక త్రీ డేస్ తర్వాత కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. చక్కగా మనం త్రీ డేస్ వరకు కూడా బయటే స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి.
ఈ ఉగాదికి చక్కగా ఇంట్లోనే ఇలాగా బొబ్బట్టును రెడీ చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.